వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల మీద మరో వ్యూహంతో ముందుకు సాగాలని తెలుగుదేశం పార్టీ నిర్ణయించింది. దీనికి సంబంధించిన పెద్ద ఎత్తున కసరత్తు కూడా ముమ్మరం చేసింది. ఇటీవల జరిగిన పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం దక్కించుకున్న సంగతి తెలిసిందే. వైసీపీ తరఫున రెండు చోట్ల పోటీ చేసిన వారికి కనీసం డిపాజిట్లు కూడా దక్కలేదు. ఈ పెను దెబ్బ నుంచి వైసీపీ ఇంకా కోలుకోకముందే మరో పెద్ద వ్యూహంతో వైసీపీకి షాక్ ఇచ్చేందుకు తెలుగుదేశం పార్టీ రెడీ అయింది. వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. వాస్తవానికి సమయం ప్రకారం నిర్వహించినా నిర్వహించకపోయినా ఇబ్బంది లేదు. ప్రత్యేక అధికారులను నియమించి కొంతకాలం పొడిగించే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, ఆర్టీసీ ఉచిత బస్సు వంటివి మహిళల్లోనూ సాధారణ ప్రజల్లోనూ మంచి పేరు వచ్చిన నేపథ్యంలో సమయానికి ఎన్నికలు నిర్వహించేలాగా ప్రణాళికలు రెడీ చేయాలని ఇటీవల చంద్రబాబు నాయుడు సూచనప్రాయంగా చెప్పారు. ఈ నేపథ్యంలో వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ప్రకారం జరగబోతున్నాయి. అయితే ఎక్కడ ఎలా ఉన్నప్పటికీ జగన్ సహా ఆ పార్టీ కీలక నాయకులు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్లో టీడీపీ పాగా వేయాలన్నది ఆలోచన. ఎక్కడైతే గత మున్సిపల్ ఎన్నికల్లో మన జెండా కూడా పట్టుకోకుండా అడ్డుకున్నారో అక్కడ ఇప్పుడు మన జెండాను ఎగరాలన్న సంకల్పంతో టీడీపీ వ్యూహాత్మకంగా అడుగులేస్తోంది. ప్రధానంగా పుంగనూరు, పులివెందుల, గుడివాడ, గన్నవరం, మచిలీపట్నం, అనకాపల్లి తదితర కీలక మున్సిపాలిటీలు స్థానిక సంస్థల మీద యుద్ధ ప్రాతిపదికన నిర్ణయాలు తీసుకుంటోంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల మున్సిపాలిటీ ఇప్పుడు టీడీపీకి మరింత బలాన్ని చేకూరుస్తోంది. రెండు జడ్పీ ఉప ఎన్నికల్లో విజయం దరిమిలా ఆ పట్టును నిలబెట్టుకోవడంలో వైసీపీ మరింత ఇరుకును పెట్టేందుకు పులివెందులో పాగా వేయాలని నిర్ణయించింది. దీనికి గాను నేరుగా యువనేత, మాజీ మంత్రి, ప్రస్తుత మంత్రి నారా లోకేష్ రంగంలో దిగినట్టు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అన్నీ తానే వ్యవహరించేందుకు స్థానిక నాయకులకు గట్టి హామీ కూడా ఇచ్చినట్టు సమాచారం. సో ఈ పరిణామాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏ మేరకు అలర్ట్ అవుతారు, ఎట్లా నడుస్తుంది ఈ కథ అనేది ఆసక్తికరంగా ఉంటుంది. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్ కేసులో గత రెండు రోజులుగా పలు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ కేసులో నిందితులైన వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ లభించగా మరో ముగ్గురికి కీలక నిందితులైన కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకి రెగ్యులర్ బెయిల్ మంజూరైంది. అయితే వీరి విడుదల ప్రక్రియలో జైలు అధికారులు ఆలస్యం చేయడంతో న్యాయవాదులు నిరసనకు దిగారు. ఈ ఘటనలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. Rajampet M P Mithun Reddy liquor scam కేసులో ఏ ఫోర్గా ఉన్నారు. జూలై ఇరవై నుంచి రాజమండ్రి సెంట్రల్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న ఆయన సెప్టెంబర్ తొమ్మిదిన జరగనున్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేసేందుకు మధ్యంతర బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. వైసీపీ పార్లమెంటరీ ఫోర్ లీడర్గా ఉన్న మిథున్ రెడ్డి ఎన్నికల్లో పాల్గొనడం కీలకమని న్యాయవాదులు వాదించారు. ఈ వాదన పరిగణలో తీసుకున్న ఏసీబీ కోర్టు జడ్జి సెప్టెంబర్ ఆరున మిథున్ రెడ్డికి ఐదు రోజులు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. యాభై వేల రూపాయల బెయిల్ బాండు, ఇద్దరు సెక్యూరిటీలను సమర్పించాలని, సెప్టెంబర్ పదకొండు సాయంత్రం ఐదున్నర గంటల్లోపు తిరిగి సరెండర్ కావాలని కోర్టు ఆదేశించింది. ఈ ఆదేశాలతో మిథున్ రెడ్డి రాజమండ్రి జైలు నుంచి విడుదలయ్యారు. లిక్కర్ స్కామ్ కేసులో ఏ ముప్పై ఒకటి, ఏ ముప్పై రెండు, ఏ ముప్పై మూడుగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందలపు కూడా విజయవాడ ఏసీబీ కోర్టు సెప్టెంబర్ ఆరున రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. ఈ ముగ్గురు మే నెలలో అరెస్ట్ అయ్యారు. గోవింద్ బాలాజీ గోవిందప్ప మే పద్నాలుగున, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి మే పదిహేడున ఆయన అరెస్ట్ అయ్యారు. లక్ష రూపాయల పూచీకత్తుతో ఇద్దరు సెక్యూరిటీలు సమర్పించాలని, తమ పాస్పోర్ట్ని కోర్టుకు అప్పచెప్పాలని కోర్టు ఆదేశించింది. ఈ నిర్ణయం వైసీపీకి ఊరటను ఇచ్చినప్పటికీ వీరి విడుదల ప్రక్రియలో మాత్రం చాలా జాప్యం జరిగిందనే ఆరోపణలు వచ్చాయి.